రాత్రికి రాత్రి ప్రపంచమంతా స్తంభించిపోయింది. ఆకాశంలో కొన్ని స్పేస్ షిప్స్ కనిపించాయి. ఇవి ఎంత పెద్దగున్నాయంటే దీని నీడ పెద్ద పెద్ద బిల్డింగ్స్ నే కప్పేసింది. అవి నేలకి కొన్ని అడుగుల ఎత్తులో మాత్రమే గాలిలో తేలుతున్నాయి. ఇక్కడ విచిత్రమైన విషయం ఏమంటే ఈ స్పేస్ షిప్ లో నుంచి ఒక్క ఏలియన్ కూడా బయటకు రాలేదు. ప్రపంచంలో ఉన్న గవర్నమెంట్స్ అన్ని చాలా భయపడుతూ ఉంటాయి. ఎవ్వరికీ ఈ విషయం తెలియదు అసలు వీళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారని. దీంతో ప్రతి ఒక్క దేశం వీటిపైన నిఘా పెట్టడానికి ఒక స్పెషల్ టీమ్ ని ఏర్పాటు చేస్తారు. కొన్ని గంటల తర్వాత వీళ్ళు ఒక విచిత్రమైన దృశ్యాన్ని చూస్తారు. ప్రతి ఇరవై గంటలకి ఈ స్పేస్ షిప్ డోర్ అనేది ఓపెన్ అయ్యేది, బయట ఉన్న వాళ్ళని లోపలికి పిలుస్తున్నట్లు. ప్రపంచ దేశాలన్నీ ఒక మీటింగ్ తర్వాత ఇలా ఫిక్స్ అవుతారు. ఒక స్పెషల్ టీమ్ ని లోపలికి పంపిద్దాం. టీమ్ లో ప్రతి ఒక్క ఎక్స్పర్ట్స్ ఉంటారు, సైంటిస్ట్, మిలిటరీ ఆఫీసర్, ఇంకా లాంగ్వేజ్ ఎక్స్పర్ట్ కూడా. వీళ్ళ మిషన్ ఏమంటే ఇప్పుడు ఈ స్పేస్ షిప్ లోపల ఏముంది, అసలు ఈ ఏలియన్స్ మన భూమిపైకి ఎందుకు వచ్చారు అనేదే వీళ్ళు కనుక్కోవాలి. స్పేస్ షిప్ కిందకు వెళ్లి వీళ్ళు చూస్తారు ఒక డోర్ ఓపెన్ అయి ఉండడం. వీళ్ళు ఒక క్రేన్ సహాయంతో నిదానంగా పైకి వెళ్తూ ఉంటారు. ఒక సైంటిస్ట్ ఒక మెరుస్తూ ఉన్న లైట్ ని పైకి విసురుతాడు, కానీ అది కిందకు రాకుండా పైన గాలిలోనే తేలుతూ ఉంటుంది. మార్క్ ఒక ఫిజిసిస్ట్ ఇలా చెప్తాడు, దీని లోపల ఉన్న గ్రావిటీ సిస్టమ్ చాలా వెరైటీగా ఉంది. వీళ్ళందరూ నిదానంగా ఇలాగ నడుచుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. ఫైనల్ గా వీళ్ళు ఒక మెరుస్తూ ఉన్న వైట్ కలర్ స్క్రీన్ ముందుకు చేరుకుంటారు. వీళ్ళు రికార్డింగ్ డివైస్ ని ఆన్ చేస్తారు. తర్వాత వీళ్ళు ఒక పిచ్చుకని బయటకు వదులుతారు. దీంతో వీళ్లకు అర్థమవుతుంది ఇక్కడ ఆక్సిజన్ సప్లై ఉందని. లీసా అడుగుతుంది ఇక్కడ ఏలియన్స్ ఎక్కడ ఉన్నారని. కానీ ఒక సైనికుడు స్క్రీన్ పైన చాలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటాడు. లీసా కూడా భయపడుతూ చూస్తుంది. ఆ స్క్రీన్ వెనకాల ఆక్టోపస్ లాగా ఆకారాలు కనిపిస్తూ ఉండడం. వీళ్ళు ఆ ఏలియన్స్ తో మాట్లాడడానికి ప్రయత్నిస్తారు, కానీ వీళ్ళ భాష మనుషులకి అర్థం కావడం లేదు. దీంతో వీళ్ళు సైలెంట్ గా వెనక్కి వచ్చేస్తారు. ప్రపంచమంతా చాలా భయపడుతూ ఉంటుంది. ఎక్కడ చూసినా కూడా దొంగతనాలు ఇంకా అల్లర్లే. లీసా ఇలా ఆలోచిస్తూ ఉంటుంది, ఎలాగైనా చేసి ఆ ఏలియన్స్ తో మాట్లాడే దారిని కనుక్కోవాలి అని. ఏలియన్స్ మాట్లాడే అప్పుడు వీళ్ళ వాయిస్ ఎలా ఉందంటే ఏదో ఒక మిషన్ మాట్లాడుతున్నట్లు ఉంది. లీసా డిస్ప్లే బోర్డు పైన ఉన్న అక్షరాలని చూస్తుంది. సడన్ గా ఈమెకు ఒక ఐడియా వస్తుంది. చిన్న పిల్లలు అసలు ఎలాగ నేర్చుకుంటారు, బొమ్మలని చూసే కదా. తర్వాత రోజు వీళ్ళు ఒక చిన్న బోర్డు ఇంకా మార్కర్ పెన్నుని తీసుకుని వెళ్తారు. లీసా బోర్డు పైన హ్యూమన్ అని రాసి ఏలియన్స్ కి చూపిస్తుంది. దానిని చూసిన వెంటనే ఏలియన్స్ అక్కడి నుంచి మాయమైపోతారు. దీంతో లీసా చాలా డల్ అయిపోతుంది. కొంచెం సేపటి తర్వాత ఏలియన్స్ మళ్ళీ వస్తాయి. ఇవి స్క్రీన్ పైన ఏదో ఒక ఫ్లూయిడ్ తో వింత ఆకారం చేస్తాయి. టీమ్ ఇది చూసి చాలా సంతోషిస్తుంది. ఫైనల్ గా ఏలియన్స్ మనతో మాట్లాడుతున్నాయని. తర్వాత లీసా తన పేరుని చూపించడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఇక్కడ ఏలియన్స్ చూస్తే సేమ్ అటువంటి ఇంకో ఆకారాన్ని గీస్తుంది, కొంచెం మార్చి. ప్రజెంట్ ఇప్పుడు వీళ్లకు ఏం చేయాలో అర్థం కావడం లేదు.